నమస్కారం, నా పేరు Sriram Sharma. Overseas citizen of India O C I card వాళ్ళు భారత్లో ఆధార్ కార్డు తీసుకోవడానికి అర్హత ఉందా? వాళ్ళు అర్హులా? భారత్ సంతతికి చెందిన ఓసీఐ వాళ్ళు భారత్లో సంవత్సరంలో అంటే పన్నెండు నెలలలో కనీసం నూట ఎనభై రెండు రోజులు భారత్లో ఉంటే వాళ్ళు ఓసీఐ కార్డు తీసుకోవడానికి ఎలిజిబుల్. భారత్ సంతతికి చెందిన వాళ్ళు విదేశీయులైతే వాళ్ళకి అక్కడ పాస్పోర్ట్ ఉన్నా కూడా భారత్లో సంవత్సరంలో నూట ఎనభై రెండు రోజులు ఉన్నట్టయితే వాళ్ళు ఆధార్ కార్డు తీసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. ఓసీఐ కార్డు వాళ్ళు ఆధార్ కార్డు తీసుకోవడానికి రెండు కీలక డాక్యుమెంట్లు అవసరం. వాళ్ళకి valid proof of identity P O I, అలాగే ప్రూఫ్ ఆఫ్ అడ్రస్ పిఓఏ ఉంటే వాళ్ళు ఆధార్ కార్డు తీసుకోవడానికి అర్హత కలిగి ఉన్నారు. ఈ రెండు డాక్యుమెంట్లు ఉంటే వాళ్ళు overseas citizen of India card తీసుకోవడానికి అర్హులు. భారత్ సంతతికి చెందిన ఓసీఐ వాళ్ళు ఈమెయిల్ అడ్రస్ ఉండాలి. ఎందుకంటే వాళ్ళ ఈమెయిల్ ఐడికి వన్ టైం పాస్వర్డ్ ఓటీపీ వస్తుంది ఆధార్ కార్డు తీసుకోవడానికి. ఇవి రెండు ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళు ఈ విధంగా తీసుకునే అవకాశం ఉంది.